പതി വെയില പതി വെയില പതിവെയിലെ

నా బ్రహ్మలోకవుణ నా పంచముఖ బ్రహ్మ నా సదువు తల్లి నా తల్లి సారస్వతి నా సదులియ నా ఉలవాడ ఆయు నా ఉదరామలింగీల ఉల కంటూడే నా పరమాత్మ లింగా నా జగలోకమాత ఇగ జగ జనని ఎల్లు ఇంకా పెద్ద గుండెల్లు ఇంక చిన్న గుండెల్లు ఇంకరేగల కుంట ఎల్లు కదా నా గౌలన్నర నాపున్న మాగడు నా శ్రీశైల గౌడ ఆయుం నాది వైశాఖవరం ఎంత మంది నడిగిన్నా గాని హాయ్ నా కొడుకు నైనా రవ్వ గింజ అంతా కూడా ఆయుం నాకు సాగియ్యలేరు హింగపది వేయునైనా పుట్టింది గౌన్లి హింగ పెరిగిందినైనాయుం జాంబవంతుల వాడల్లాయుం నా తాత జాంబవంతయుం నా వేలు నీకు హాయ్ హింగ పదివేలునైనాయుం నా జాంబవంతుల బిడ్డాలు హాయ్ నాయమ్మగారి హాయ్ అన్న మాతలింగ నాయుం వదిన మాతలింగ

పాదపాదానపది వేలు శరణమ్మునామ గౌతమ రాజు బతేవి భర్త జగ్ని నీ పాద పానపది వేలునైనాయు నా పెద్ద కొడకా బారగ బాబల పరశురామ చిట్కలయ్యొక్కలయ్య చెంపలేశుడబిడ్డ సిరియాల మఠేడు మా బ్రమ్మ నా తులజబ్రము నేను పాదపాదాన పదివేలు గుట్ట మీద బాని టెల్లు మూడు నా బుద్ధ రామలింగ బండసుల బాలలింగ ఆత్మలింగం అయ్యా పదివేల శరణము నా తల్లిగంగ కాశీ విశ్వేశ్వర కాశీ విసారాక్షి కాశీవన్న పూర్ణమ్మాయు పాదపాదన పదివేల శరణ లోకాల మీద నేను సవరించిన దాన్ని ఎల్ల లోకములు ఏలిన ఎల్లమ్మనున్నాయి పడరాని బాట్లు పడ్డ పడరాని దెబ్బలు పడ్డ పాద పాదాన పది వేల శరణమ్ము తండ్రి పాద పాద అనపది వేల శరణము ఏ కులస్తుల్ని జాగడిగిన్నాయం గోపాదమంత జాగడిగిన్న పాము పిల్లనై చుట్ట దూరుకొని నేను ఉంటానన్నాయం కొడుకు బాయ్ ఎవరు జాగియలేదు నాకు భార్గవాపల శరణ ఆపది వేలు మాదిగ వాడళ్ళు కౌసు వాడళ్లు చాండాల వాడలన్నారాయుం కౌసులందర్లు కాదు చాండాల కాదు నాది మల్లె వాడని పేరు పెట్టిన நேன் நாதி மல்ல வாடகர నాలంద గోళాల కింద పద్నాలుగు కోవుల పుట్టల నేను దాగున్నదీ పుట్ట పుట్టలని బిడ్డ శివుని వెళ్లి మాతవా కండ జ్యోతి ఎల్లమ్మ పాదాన పాద నా నాసిల్లె పోషమ్మ పది వేలు మైసమ్మ కనక దుర్గమ్మ ఓ కాళికాంబాయు తమ్ముడా పోత లింగన్న పోత రాజా తమ్ముడా మల్లన్న వీరభద్రాయం ఉదయ భద్రకాళి కేసరి తాత మంజలి దేవి తాత చెప్ప పండవ ముద్దెవరకన్నే హుంకే నా తాత దక్షపతి అమ్మమ్మ కౌశల్య మాత మా తాత వీరాంజనేయ పది వేల చరుణ ఆయం ఓంకాల ప్రూఢ మల్లు కోరల్యం ఐలేని మల్లు శిరిశైల ప్రవతాల వల్లయ ఆయం ఆనంద సంతోషము తోని నీ పండగ ఆనందమైతున్నదమ్మ కుళ్ళరలాగా పండగ పబ్బం చేస్తున్నవేమే